ఈ రోజు మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఏడవ వార్డులో మరి ఇక్కడ ఇన్ఛార్జి అయిన వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసి పాత్రి గారు అలాగే మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్స్ పార్టీ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఈ వార్డు సంబంధించిన పెద్దలందరూ కూడా మరి పాల్గొన్నారు మరి ముఖ్యంగా చూస్తున్నాం ఉదయం నుంచి కూడా మరి కార్యక్రమం చేస్తున్నాం ప్రతి ఇంటి కూడా వెళ్తున్నాం ప్రతి ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూడా అందరూ కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి హాతలు ఇస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే మరి జగనన్న మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా కార్యక్రమం చేశారు దానికి తెలిసి కనుకనే ఈ రోజు పెద్ద ఎత్తున అందరికి కూడా మరి ఆశీర్వాదాలు అందిస్తున్నారు మరి చాలా సంతోషం ఉంది ఈ మున్సిపాలిటీలోనే మరి మొన్నటి నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరాదం పడుతున్నందుకు నిజంగా మీ ద్వారా వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అయితే చూస్తే ఒక విషయం చెప్పారు మీ అందరూ కూడా మన ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండు ప్రోగ్రాంలు పెట్టారు ఒకటి మహిళా మేలుకొని ఒకటి మహిళల గురించి రెండోదేమో యువశక్తి అనేది రెండు ప్రోగ్రాలు పెట్టారు ఒక్కసారి ఆ రెండు ప్రోగ్రాం గురించి మీతో మాట్లాడాలి మరి మహిళా మేలుకొనే కార్యక్రమం సుమారుగా పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో అక్కడ మీటింగ్ చాలా పెద్ద ఎత్తున వెయ్యి మందితో పెట్టారు అయితే ఒక్కటి అసలు మహిళా మేలుకో అంటే అసలు మహిళలకు మీరు ఏం చేశారు నేను అడుగుతున్నాను ఇక్కడున్న అవినీతి రోజు పద్నాలుగు ఎన్నికల్లో మీరేం మాటిచ్చారు డాక్కర మహిళ తాలిక రుణాలన్నీ కూడా బేషరత్తిగా మాఫీ చేస్తా అంటే పాపం ఎత్తున ఓట్లేసి గెలిపించారు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇక్కడ అవినీతి అయిన మంత్రి అయిన తర్వాత మీరు ఎంతమందికి మందికి డాక్రా రుణాలు బేషరత్తి మాఫీ చేశారు బేషరతగా మాఫీ చేస్తారని చెప్పి మీరు లక్ష రూపాయలని ఒకసారి అన్నారు తర్వాత పదివేలని ఒకసారి అన్నారు మూడు వేలు మూడు వేలు నాలుగు వేలని చెప్పి మహిళలకు ఇచ్చిన మాట తప్పారు మీరు మీరు మీరా మహిళ మేలుకొనే కార్యక్రమం చేయడం సిగ్గుగా ఉందని చెప్పి తెలియవేస్తున్నారు అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తున్నారు ఈ నర్స నియోజకంలో ఎంత మందికి ఇచ్చారో ఈ అవినీతి అయ్యిన పదవి చెప్పాలని చెప్పి సందర్భంగా తెలుపడుతున్నారు అలాగే పుడితే ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు మరి ఎంత మందికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మంత్రిగా ఉన్నప్పుడు మంది మహిళలకి ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది అందుకనే ఈ విధంగా మరి మహిళలందరినీ కూడా మరి మోసం చేశారు కనుకనే మహిళలందరూ కూడా మేల్కొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మిమ్మల్ని అందరినీ తొక్కేర మీ ద్వారా మరి ఇక్కడ అవినీతి అయిన పద్ధతికి చంద్రబాబు కూడా తెలియల్సిన జరుగుతుంది ఇంకోటి యువశక్తి అన్నారు నిర్ణయం చూసాం నిన్న యువశక్తి ఏదో కార్యక్రమం పెట్టి అది కూడా చాలా భారీ ఎత్తున వెయ్యి మందితో మరి పెద్ద ప్రోగ్రాం చేశారు నిన్నీ కూడా అయితే యువకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నా ఎందుకంటే ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏ గోడ కూడా కాలేదు ప్రతి గోడ గోడ బాబు జాబ్ కావాలంటే బాబు రావాలి జాబ్ కావాలి అసలు ఉదయం లేక చూస్తే ఏ కూడా కాలేదు పాపం చాలా మంది నిరుద్యోగులు అంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి పాపం అందరూ కూడా ఓట్లేసి కెల్పిస్తే మరి ఈ రోజు ఎక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత మంది ఉద్యోగం ఒకరికన్నా ఇచ్చారని అడుగుతాను ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగిస్తూ ఉన్నారు ఎంత మందికి ఇచ్చారంటే ఈ విధంగా నిరుద్యోగులని మరి మోసం చేసిన సంగతి మరి ఈ విధంగా ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కూడా నువ్వు చేసిన తర్వాత ఎంత మందికి నిరుద్యోగులు ఆదుకుందాం నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరూ తెలుసు అందుకనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పార సంగతే మీ అందరు కూడా తెలిపడం జరుగుతుంది ఇక చూస్తే చూస్తాం మరి అయ్యంద పెద్ద కూడా మరుగుజ్జు పద్ధతుడు చాలా ఎక్కువగా మాట్లాడతారు ఒకటే మొన్న కూడా చెప్పాము మీ అందరూ కూడా బాబు మీ అందరూ కూడా ఈ మరుగుజ్జు అయ్యుడి స్పీచ్ లకి మరి అట్రాక్ట్ అయిపోయాం బాబు వీరుడు సూర్యుడు అని చెప్పాడు అందుకని తిరిగితే మాత్రం మీ అందరు కూడా మోసపోతారు ఎందుకంటే మొన్న చూసాం అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే వాడు మొన్న కూడా చెప్పడం జరిగింది ఒక స్క్వాడ్ ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి అక్కడ మన మరి అక్కడ కారికే పరిస్థితి అంటే ఇలాంటివన్నీ నమ్ముకుంటే ఈ మరుగుజ్ జోడు మీ అందరూ కూడా ఇబ్బంది పడతారు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి జగన్ వస్తారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు అధిష్టంగా ఉంటాం ఈ ఎలాగా మరి అయిపోయిన తర్వాత ఈ మరుగుజోడు మళ్ళీ ఇక్కడ ఇక్కడ మన అమలాపురం అలిపూడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడ పోయే పరిస్థితి ఆయన నమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టాడు ఉంచేస్తాడు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా అధికారంలోకి వస్తాం ఆయన చూసి మీరు విరవీకపోతే మాత్రం మన అందరం కూడా కలిసి ఉండే పరిస్థితి అందుకనే ఇక్కడ ఉన్న ముఖ్యంగా నర్సపట్నం మున్సిపాలిటీ ప్రజలందరినీ కోరుతాను ఈ మరుగుజ్జు నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలుపడతాను ఇంకోటి